హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు పద్నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. వారం మంగళవారం అండి. పదకొండు తొమ్మిది గంటల పదకొండు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని విజయవాడ అయితే పంపుతున్నాను సుబ్రహ్మణ్యేశ్వరరావు గారికి అండి. ఈ కార్ని అయితే పంపటం జరుగుతుంది. ముందుగా ధర చెప్తున్నాను. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ అండి రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఆ సుబ్బం సుబ్రహ్మణ్యేశ్వరరావు గారికి, అలాగే వాళ్ళ మిస్సెస్ గారు అయినటువంటి మేడం గారు ఆ శ్రీమతి సుబ్రహ్మణ్యం గారి శ్రీమతి ఆ మేడం గారి పేరు శ్రీదేవి గారికి శ్రీదేవి గారికి చాలా చాలా thank you అండి. ఎందుకంటే మేడం గారు చాలా అభి అభిమానంతో ఆప్యాయంతో అయితే మాట్లాడారు. బాబు, నేను నీ వీడియోలు నాలుగు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, మా చుట్టాలు ఎవరన్నా కారు అనే మాట వస్తే నీ వీడియోలే అందరికీ సెండ్ చేస్తాను. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా, నా వాట్సాప్ గ్రూప్ లింక్ చాలా మందికి మేడం గారు పెట్టారంట. అలాగే చూసుకున్నట్లయితే నా యూట్యూబ్ కానీ నా ఫేస్బుక్ కానీ వీడియోలు వాళ్ళ కుటుంబ సభ్యుల్లో అందరికి కూడా పంపుతా ఉన్నారంట. మేడం చాలా చాలా thank you madam. Sridevi madam గారికి చాలా చాలా అంటే చాలా thank you అండి. అలాగే చూసుకున్నట్లయితే Skoda Fabia Elegance top end variant, two air bags car, first owner car, నలభై తొమ్మిది వేలు తిరిగింది. White colour car, two keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్, రెండు లక్షల ఇరవై వేల రూపాయల ఐడి వాల్యూతో. ఇవాళ నా మైక్ తెచ్చుకోలేదు, నేను గట్టిగా మాట్లాడుతున్నాను. ఈ ట్రాఫిక్లో గట్టిగా మాట్లాడితే తలను నరాలు, మెడ నరాలు బాగా నొప్పులు పుడుతున్నాయి. అయినా తప్పదు, మనం ఏం చేస్తున్నాం వర్క్ అనేది కస్టమర్లకు తెలియాలి కాబట్టి ఇక తప్పదు నాకు. మైక్ తెచ్చుకున్నా కానీ ఈ మైక్ పని చేయట్లేదు, ఇది వేరే మైక్ అనమాట. ఈ కార్ని అన్ని కలుపుకొని రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి విజయవాడ సుబ్రహ్మణ్యం గారికి అమ్మటం అయితే జరిగిందండి. Skoda Fabia Elegance top end variant అండి. ఒకసారి ఈ కారు మొత్తం చూపిస్తాను. కారుకు సంబంధించినటువంటి రెండు కీలు అయితే ఉన్నాయి. ఒక కీని మన డ్రైవర్ అయినటువంటి మాంగ్యాలాలకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు తీసుకెళ్లి కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు కంటైనర్ బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఏడు రోజుల మధ్యలో ఈ కారు అయితే హైదరాబాద్లో అయితే ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. మళ్ళీ ఒకసారి ఆ సుబ్రహ్మణ్యం గారికి, అలాగే వా సారు సారు వాళ్ళ శ్రీమతి ఆ మేడం గారు శ్రీదేవి గారికి చాలా thank you అండి. మేడం గారు ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు, వాళ్ళ బాబు కానీ అలాగే మేడం గారు కానీ. ప్రతి కారుకు వేయించినట్టే రెడ్ కలర్ వేయించానండి. మన నాను తెలుసు కదా, జనరల్ చెకప్ మొత్తం చేపి చేసిండు కారుకి. ఇక టచ్అప్లు అనేది లైట్గా అక్కడక్కడ ఒక రెండు మూడు చోట్ల అయితే పడితే అయితే కామన్ అండి. చూడొచ్చు, టైర్ చూడొచ్చండి, వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలై వీల్స్ ఉంటే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, వెనకాల టైల్ ల్యాంప్స్, అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కారు పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు, ఎమ్మటే సేల్ అయిపోయిందండి. చూడొచ్చు, బకెట్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి.
అలాగే చూసుకున్నట్లయితే కార్తో వచ్చినాయి బకెట్ సీట్ కవర్స్. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మొత్తం కూడా చెక్ చేయించి పంపుతున్నాను. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే డైమండ్ స్క్రీన్ వేశాను. బకెట్ సీట్ కవర్లు వందకు వంద శాతం ఉన్నాయి. అలాగే ఫుల్ మ్యాటింగ్ వేయించాను కారుకి. చూసుకున్నట్లయితే ఫుల్ మ్యాటింగ్ అయితే వేయించడం జరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు కారు. ఈ కార్ని రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలకైతే అమ్మటం అయితే జరిగిందండి. స్కోడా ఫ్యాబియా ఎలిగెన్స్ అండి. జా కారు అయితే బయలుదేరుతుంది. ఆ టీ టీయూవీ కూడా అమ్మినటువంటి కారే అండి. మన నానో డీజిల్ కొట్టిస్తాను. ఆ కారు భగవాన్ గారికి, మన కత్తిపూడి వాసులకైతే అమ్మటం అయితే జరిగింది. మన మోహన్ లాల్ ఈ కారు అయితే తీసుకెళ్తున్నాడండి. సీట్ బెల్ట్ పెట్టుకుంటున్నారు. ఢిల్లీలో సీట్ బెల్ట్ అనేది పక్కా పెట్టుకోవాలి, లేకపోతే వెయ్యి రూపాయలు ఫైన్ అయింది. వెయ్యి ఇంకెక్కువే ఉంటుంది. చూడొచ్చు, ఎల్ఈడి లైట్స్ వేయించాను. ఫోక్సింగ్ కూడా మంచి ఫోక్సింగ్ అయితే వస్తుంది. అప్పర్ డిప్పర్ మారు, అప్పర్ డిప్పర్ చూడొచ్చు, అప్పర్ డిప్పర్ వేస్తున్నారు. పెట్రోల్ కూడా అయిపోయిందండి. ఈ కారుకి పెట్రోల్ కూడా కొట్టించేసాను. రెండు లక్షల నలభై ఐదు వేలకి Skoda Fabia Elegance petrol car అమ్మటం అయితే జరిగింది. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ అండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే టీయూవీ పెట్టి మళ్ళీ వీడియో తీయటం అయితే జరిగింది. మూడో కారు ఇది. మళ్ళీ రేపు మూడు నాలుగు కార్లు అయితే ఉన్నాయండి బయలుదేరేవి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మునాని. అందరూ బాగుండాలి. అందరికీ బై, జై.